ఏవండి ఏవండి
చెప్పు.
ఏవండి బయటకు వెళ్దామండి.
ఇప్పుడు ఎప్పుడు బయటకు అంటావు, నాకు ఇంట్రెస్ట్ లేదు.
అండి ఏదో మ్యూజియం అంటే చాలా బాగుందంట, మన పక్కింటి వాళ్ళు వెళ్ళారు, మనం కూడా వెళ్దామండి.
నాకు ఇంట్రెస్ట్ లేదు ఋతు,
కనీసం అంటే వాకింగ్ అన్నా వెళ్దామండి.
నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను రాను.
ఇప్పుడు క్లైమేట్ చాలా కూల్గా ఉంది బయట, ఒక్కసారి సరదాగా రండి నాతో పాటు. రోజంతా నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా, చాలా బోర్ కొడుతుంది. సాయంత్రం అలా సరదాగా బయటకు వెళ్దామండి.
నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్తాను, ఎల్లు వద్దు, నన్ను ఇరిటేట్ చేయొద్దు. I don't like.
ఎందుకండి అంత కోపం నేనంటే మీకు?
నేను రాను ఋతు, గో. హలో చెప్పరమ్మా. ఓకే వస్తున్నాను, ఒక ఫైవ్ మినిట్స్లో మీ దగ్గరికి వస్తాను. పార్టీనే కదా, ఓకే ఓకే వస్తున్నాను వస్తున్నాను, బయలుదేరుతున్నా, ఉంటా.
ఏంటండి ఎవరు కాల్?
నా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, పార్టీ పార్టీ ఉందంట,
ఏమా ఏం పార్టీ అండి?
ఏదో పార్టీ ఉంది, మేము వెళ్ళాలి.
నేను రానా నీతో పాటు?
నువ్వు వచ్చే పార్టీ కాదు, మేము వెళ్ళే పార్టీ.
ఏంటండి బయటకు తీసుకెళ్ళానంటారు, మ్యూజియంకి తీసుకెళ్ళానంటారు, కనీసం ఇంట్లో కూడా నాతో టైం స్పెండ్ చేయను అంటారు. ఎప్పుడు ఫ్రెండ్స్ మొబైల్ వీటికి ఇవేనా? ఇంకా వీటినే పెళ్లి చేసుకోకపోయారా? నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
Don't eat my head, I want to go, leave it.
చూసారా ఫ్రెండ్స్, భర్తలు ఏమాత్రము భార్యల్ని ప్రేమించరు. రోజంతా ఇంట్లో ఉండి వారి కోసం మనం ఎన్ని వంటలు చేసి పెట్టినా, వాళ్ళ కోసం వారిని మనం ఎంత ప్రేమించినా ఎండ్ ఆఫ్ the day మనం ఇలా బాధపడాల్సి వస్తుంది. మనకి టైం ఇవ్వరు, మనల్ని ప్రేమించరు. మీరు కూడా నాలాగే ఇలాగే ఉన్నారా? అయితే కామెంట్ చేయండి.
Praise Lord.
Praise Lord.
విన్నారు కదండి ఈ స్టోరీలోని మోరల్ ఏంటంటే, భార్యకు మనం విలువిస్తున్నామా? ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఒక మాట ఉంది. పౌలు గారు ఎఫెసీ సంఘంతో చెప్తూ ఉన్నాడు, ఏమనంటే భర్తలారా మీ భార్యను ప్రేమించుడి అని చెప్తున్నారు. ఈరోజు లోకంలో చాలా మంది భర్తలు ఫోన్తో టైం గడుపుతూ, అదేవిధంగా వాళ్ళ స్నేహితులతో టైం గడుపుతూ, ఈ లోకానుసారంగా లోకం వైపు బయట బయట విషయాల్లో చాలా విషయాల్లో టైం గడుపుతూ భార్యను పట్టించుకునే స్థితిలో ఉంటున్నారండి. దేవుడు వివాహం అనేది అన్ని విషయములలో ఘనముగా ఎంచాడు. అలా ఘనముగా పెంచి మనకు సాటి అయిన సహకారిగా నీ భార్యను ఇచ్చి ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి నువ్వు నిన్ను నువ్వు పరీక్షించుకో. నీ భార్యతో సమయాన్ని గడుపుతున్నావా? నీ భార్యను ప్రేమిస్తున్నావా?
తన కుటుంబాన్ని, తన బంధువులను, తన స్నేహితులను విడిచిపెట్టి నీ కోసం తను వచ్చి ఉన్నది. తను నిజంగా నువ్వు ప్రేమిస్తున్నావా? నీ వల్ల తను బాధపడితే అది ఏమాత్రము క్షేమము కాదండి, అది ఏమాత్రము సంతోషము కాదు, ఆ గృహానికి ఏమాత్రం అది నెమ్మది కాదు. కాబట్టి ఈరోజు ఒక దేవుని సేవకునిగా నేను చెప్తున్న మాట ఏంటంటే, నీ భార్యను నువ్వు ప్రేమించు, నీ భార్యను నువ్వు గౌరవించు, నీ భార్యతో నువ్వు కొంత సమయం గడుపు. Praise Lord, హల్లెలూయా. దేవుడి మాటలు మన హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్, ఆమేన్.
Praise Lord.
Praise Lord.